అందరికీ నమస్కారమండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాతృనమ ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ నెల తేదీ ఇరవై ఏడో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిది ద్వాదశి నక్షత్రం చిత్త కరణం కాలువ తైతల పక్షం కృష్ణ పక్షం యోగం ఆయుష్మాన్ రోజు బుధవారం జన్మరాశి కన్యారాశి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు దుర్మూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషం నుండి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషం నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును ప్రేమ పెళ్లి విద్య ఉద్యోగ సమస్యలు ప్రేమించిన వారు దూరం అవ్వడం సంతాన సమస్యలు భార్యాభర్తల మధ్య సమస్యలు ఆస్తి తగాదాలు ప్రత్యేకంగా స్త్రీ పురుష వసీకరణ సమస్యలు ఎటువంటి సమస్య ఉన్న హండ్రెడ్ పర్సెంట్ శివరామరాజు గారి చేత జ్యోతిష్యం చెప్పబడును ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది వీరి ఫోన్ నెంబర్ వచ్చి నైన్ త్రిబుల్ సిక్స్ త్రీ జీరో సిక్స్ త్రిబుల్ ఫోర్ నమ్మకంతో కాల్ చేయండి నవంబర్ నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బుధవారం నాడు వృషభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృషభరాశిలో ఉండే నక్షత్రాలను వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పదములు రోహిణి ఒకటి రెండు మూడు నలుగు పదములు మృగశిర ఒకటి రెండు పదములు ఉంటాయి వృషభరాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వృషభరాశి వారికి బుధవారం నాడు మీ వేగవంతమైన స్వభావం మిమ్మల్ని లక్ష్యం వైపుకు నడిపిస్తుంది విజయం చేకూరాలంటే కాలంతో పాటు మీ ఆలోచనలను మార్చుకోండి ఇది మీ దృక్పథాన్ని విశాలం చేస్తుంది ఇంకా మీ ఆశలను విస్తృతం చేస్తుంది మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి మానసిక శక్తిని బలోపతం చేస్తుంది వ్యాపారస్తులు నష్టాలు చవిచూస్తారు అంతేకాకుండా మీరు మీ వ్యాపార అభివృద్ధి కొరకు ధనాన్ని ఖర్చు చేస్తారు మీ చదువులను పనంగా పెట్టి మీరు బయట ఆటలలో అతిగా పాల్గొంటుంటే అది మీ తల్లిదండ్రులకు సంకట పరిస్థితిని కలిగిస్తుంది భవిష్యత్తు ప్రణాళిక కూడా క్రీడలకు గల ప్రాముఖ్యతతో సమానమే మీ తల్లిదండ్రుల సంతోషం కోసం మీరు రెండింటినీ బ్యాలెన్స్ చేయడం మంచిది తప్పుడు సమాచారము లేదా సందేశం మీ రోజుని డల్గా చేయవచ్చు ఆఫీసులో ఈరోజు మీదే కానున్నది ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు ఈరోజు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కాస్త పాడు కావచ్చు జాగ్రత్త బిజీగా మారవచ్చు మీకు మానసిక అనారోగ్యం కలిగించే లోపల మీ వ్యతిరేకత ఆలోచనలను వదిలించుకోవాలి దానికోసం మీరు దాన ధర్మాలు సంఘ సేవలు చేస్తే పూర్తిగా అవి తొలగిపోయి మనశ్శాంతి కలుగుతుంది దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి లేనిచో మీకు ఆర్థిక నష్టాలు తప్పవు మీకు చిరకాలంగా ఉన్న అప్పులను తేచేస్తారు మీ మత్తైన ఫాంటసీలు మీ మత్తైన ఫాంటసీలను మీరిక ఎంత మాత్రమో కలగనాల్సిన అవసరము లేదు అవి ఈరోజే నిజం కావచ్చు అనవసర పనుల కోసం మీరు సమయాన్ని వృధా చేస్తారు అసలు బంధుత్వాలనే వదులుకుందాం అనేటంత తగాదాలు తరచూ అవుతుంటాయి ఏమైనా అంత సులువుగా ఆ పని చేయరు ఒంటరిగా ఉండటం చాలా ఇబ్బందిగా ఉంటుంది మరీ ముఖ్యంగా మీరు చేయడానికి ఏమీ లేనప్పుడు కావున దాని నుండి బయటపడడానికి స్నేహితులతో గడపండి విచారాన్ని తరిమేయండి అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు ఈరోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది కానీ పెళ్ళలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికే ఇష్టపడతారు ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం వాటిని భూతార్థంలోంచి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి వృత్తి వ్యాపారాలలో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు కానీ కష్టమే అవుతుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటు మాయమవుతాయి సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యుల కోపానికి బాధితుడు అవుతారు కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రేమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు మీకైతే ఎప్పుడూ వెనక్కి ఆలోచించుకున్నా కూడా సానుకూలత ఉంటుంది వైవాహిక జీవితం గతం ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చెక్కరుస్తాయి విజయాన్ని సంతోషాన్ని తెచ్చే శుభ సమయం మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి ఈరోజు నిజంగా మంచి ఉన్నారు మీకు చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది వారాంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నవి అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నవి మీరు ఈరోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది మీరు ఈరోజు మంచి నవలను కానీ మ్యాగ్జిన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు అసలు ఏ కారణము లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో పోట్లాడవచ్చు మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠవాలను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు నిరాశ దృక్పథం తొలగించుకోవాలి ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించవేయడమే కాదు మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారి తీయగలదు అతిథులు రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకొని తినండి ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్నవారిని సంప్రదించండి మీకు ఈరోజు సమయం ఉన్నట్టయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్ల మయమేనని మీరు అనుకుంటున్నారా అదే కనుక నిజమైతే పెళ్ళి అనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీకు తెలిసి రానున్నది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులకు మనసారా నవ్వుతారు వృభరాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు పరిహారం వచ్చి నలుపు రంగు దుస్తులను తరచూ ఉపయోగించడం స్థిరమైన మరియు బలమైన ప్రేమ జీవితాన్ని నిర్ధారిస్తుంది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లెకాన్ని క్లిక్ చేయండి